పాచిక ఉంది. అయితే సార్ కొద్దిసేపు దీన్నే మనం డై అనుకుందాం. దీనికి ఎన్ని నెంబర్స్ ఉంటాయి నాన్న? దీనికి ఎన్ని నెంబర్స్ ఉంటాయి? Six numbers. ఓకేనా? రైట్. ఇప్పుడు చూడు, ఒకటి, ఈతల సైడ్ రెండు, ఈతల సైడ్ మూడు, ఈతల సైడ్ నాలుగు నాన్న, ఈతల సైడ్ ఐదు, ఈతల సైడ్ ఆరు. అంటే ఆరు ఫేసెస్కి ఆరు నెంబర్స్ ఉన్నాయి. ఆరు ఫేసెస్కి నాన్న ఆరు నెంబర్స్ ఉన్నాయి కదా. ఇది ఒక పాచికనే ఇప్పుడు. ఓకేనా? ఇది ఒక పాచికనే. మరి ఈ పాచికలలో మనకి ఇంకొక రకం కూడా ఉంది, రెండు రకాలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి వచ్చేసి నాన్న ఏంటంటే ఐడియా ఉందా పాత వాళ్ళకు? స్టాండర్డ్ డై అంటే మనకి స్టాండర్డ్ డై నాన్న, డై స్టాండర్డ్ డై. ఓకేనా? డైస్కి డైకి తేడా ఏంటన్నా అమ్మ? డైస్ అంటేనా చాలా ప్లూరల్ ఫామ్, అది అక్కడ బహువచనం అంటాం, అంటే పాచికలు. డై అంటేనా ఒకటే, అంటే దాని అర్థం ఏంటి? పాచిక. ఓకేనా? ఓకే, ఓకేనా? రైట్. మనం ఇంగ్లీష్లో అనుకున్న చివరిలో ఎస్ పెడితే అది ప్లూరల్ అయిపోతుంది అనుకున్నాం, ఇక్కడ అట్లే ఉండదు. ఓకేనా? రైట్. మరి స్టాండర్డ్ డై అని ఒకటి ఉంటుంది మనకి, ఇంకొకటి జనరల్ డై లేదంటే నార్మల్ డై. దీన్ని మనము నార్మల్ డై అంటాం. జనరల్ హాస్పిటల్, నార్మల్ హాస్పిటల్ అంటారు. Okay, general die, normal die. మరి సార్ స్టాండర్డ్ డై అంటే నాన్న అవును, పాత వాళ్ళు పాత వాళ్ళు ఏం చెప్పకండి, రిప్లై ఇవ్వకండి, కొత్త వాళ్ళకి ఛాన్స్.
సమ్ము.
స్టాండర్డ్ డై అంటే అరే ఏమో స్టాండర్డ్గా ఉన్నారు నువ్వు గట్టిగా. స్టాండర్డ్ అంటే గట్టిగా ఉన్నాడా? కానీ ఇక్కడ స్టాండర్డ్ డై అంటే నాన్న, పాత వాళ్ళు ఏం చెప్పకన్నా, స్టాండర్డ్ డై అంటే ఆ డై పాచిక గట్టిగా ఉంది, స్టాండర్డ్గా అంటే మనం పోతే మంచి స్టాండర్డ్ కుర్చీ కొంతని పోతాం, మంచి స్టాండర్డ్ కుర్చీ ఇవ్వండి అంటాం. అంటే అక్కడ స్టాండర్డ్ అంటే ఏంటిది? దృఢత్వం, లేదంటే మంచి క్వాలిటీ అని. కానీ ఇక్కడ స్టాండర్డ్ డై అంటే ఏంటంటే నాన్న చెప్తాను ఒకసారి. సో ఇక్కడ స్టాండర్డ్ డై అంటే అమ్మా, ఇక్కడ స్టాండర్డ్ డై అంటే ఇక్కడ స్టాండర్డ్ డై అంటే ఏంటంటే దీనికి ఆపోజిట్ ఏదైనా ఇదేనా? రైట్. దీనికి ఆపోజిట్ వచ్చేసి ఇది తల్లి. ఓకేనా? దీనికి ఆపోజిట్ ఇది. అయితే ఈ ఎదురెదురు తలాలను కూడినప్పుడు మాస్టర్, ఎదురెదురు తలాలను కూడినప్పుడు ఎంత రావాలి తెలుసా? సెవెన్ రావాలి. అంటే ఈ ఆపోజిట్ ఫేసెస్ ని దీన్ని దీన్ని కూడితే సెవెన్ రావాలి, దీన్ని దీన్ని కూడితే సెవెన్ రావాలి, దీన్ని దీన్ని కూడితే సెవెన్ రావాలి. అర్థమైందా? అంటే ఇక్కడ స్టాండర్డ్ డై అంటే ఏంటన్నా sum of opposite faces, sum of opposite faces become seven. అంటే sum of opposite faces become seven అంటే ఏంది తెలుగులో? ఎదురెదురు తలాల మొత్తము ఏడు కావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాన్న, ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది, మరి సెవెన్ కావాలి కూడితే ఇక్కడ సెవెన్ కావాలి అంటే కింద ఎంత ఉండాలి? సిక్స్ ఉండాలి కదా. రైట్. కింద ఎంత ఉండాలి? సిక్స్ ఉండాలి. వన్ ప్లస్ సిక్స్ ఎంత? సెవెన్ అయిపోయింది.
ఇక్కడ టూ ఉంది, ఆగురా బాబు శంకర్ నువ్వు టూ ఉంది, ఈతలు ఎంత ఉండాలి? ఫైవ్ ఉండాలి. అంటే ఫైవ్ ప్లస్ టూ ఎంత నాన్న? సెవెన్ అయిపోయింది. మరి ఇక్కడ త్రీ ఉందమ్మా, అంటే ఇక్కడ ఎంత ఉండాలి? ఫోర్. ఓకే, వన్ ఆపోజిట్లో ఏమొచ్చింది? సిక్స్ వచ్చింది. టూ ఆపోజిట్లో ఏమొచ్చింది నాన్న? ఇక్కడ ఫైవ్ వచ్చింది. త్రీ ఆపోజిట్లో ఏమొచ్చింది? ఫోర్. ఆహా, అంటే sum of opposite faces seven కావాలి, దాన్ని మనం ఏమనాలి? స్టాండర్డ్ డై అని. మరి ఇక్కడ స్టాండర్డ్ డైలో నాన్న ఒకటి ఆపోజిట్లో ఏమొస్తుంది? ఒకటి ఆపోజిట్లో ఏమొస్తుంది నాన్న? సిక్స్. సూపర్. రెండు ఆపోజిట్లో ఏమొస్తుందమ్మా? ఫైవ్ వస్తుంది. అదేవిధంగా త్రీ ఆపోజిట్లో ఏమొస్తుంది నాన్న? ఫోర్. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మనకి జరిగినటువంటి ఇరవై ఐదు రోజులు sscgd ఎగ్జామ్లో కేవలం ఒక నాలుగు నుంచి ఐదు షిఫ్ట్లలోనే, డైలీ ఫోర్ షిఫ్ట్స్ కదా, సో మనకి జరిగినటువంటి దాదాపు ఒక ఎనభై షిఫ్ట్లలో నాలుగు నుంచి ఐదు షిఫ్ట్లలో మాత్రమే స్టాండర్డ్ డై ప్రస్తావన. అంటే డైస్ గురించి అడగలేదు అంటలే, ఓన్లీ స్టాండర్డ్ డై ప్రస్తావన వచ్చింది మాత్రం ఒక నాలుగైదు షిఫ్ట్లలో. చాలా మంది ఫ్యాకల్టీ మీకు స్టాండర్డ్ డై గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరు, డైరెక్ట్గా ఆపోజిట్కి ఆపోజిట్ ఏమొస్తాయో చెప్తారు. అంటే స్టాండర్డ్ డై మ్యాక్సిమం ఎవరు కూడా స్కిప్ చేసేస్తారు, కానీ నాలుగైదు స్కిప్లలో వచ్చింది. మొన్న ఒక టూ మార్క్స్ పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? రైట్. స్టాండర్డ్ డైలో one opposite six, two opposite three opposite four. Okay, ఒకవేళ నాన్న ఇందులో ఏ ఒక్క పేరైనా అటు ఇటు అయింది అనుకోండి, for example one opposite one opposite నాన్న ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ వచ్చింది, టూ ఆపోజిట్ సిక్స్ వచ్చింది, బట్ త్రీ ఆపోజిట్ మాత్రం ఫోర్ వచ్చింది. ఇప్పుడు వన్ ప్లస్ ఫైవ్ ఎంత నాన్న? మళ్ళీ ఎంత కానీ వన్ ప్లస్ సిక్స్ ఎంత? సెవెన్. టూ ప్లస్ ఫైవ్ ఎంత? సెవెన్. త్రీ ప్లస్ ఫోర్ ఎంత? సెవెన్. ఇది స్టాండర్డ్. ఎప్పుడైతే ఈ పేర్లో ఏ మాత్రం తేడా వచ్చినా, ఈ పేర్లలో ఏ మాత్రం తేడా వచ్చినా, పోనీ సమ్ ఆఫ్ ఆపోజిట్ ఫేసెస్ అనేది ఏ ఒక్క దాంట్లోనన్నా సెవెన్ కాలేదనుకో, దాన్ని మనం ఏమనాలంటే నార్మల్ డై కిందికి అనాలి. ఇక్కడ చూడు, మరి ఇక్కడ త్రీ ప్లస్ ఫోర్ సెవెన్ అయిందిగా, స్టాండర్డ్ డైగా సార్, స్టాండర్డ్ డైనా? మిగిలిన పేర్స్ కూడా సెవెన్ ఉండాలి, ఇది ఒక్క పేరు ఉంటే సరిపోదు. ఇక్కడ మొత్తం మూడు పేర్స్ అంటే మూడు జతలు కూడా సెవెన్ ఉండాలండి, ఒక్క పేరు అయితే సరిపోదు. అర్థమవుతుందా? అంటే ఇది ఒకటి త్రీ ప్లస్ ఫోర్ సెవెన్ అయింది కదా సార్, ఇది స్టాండర్డ్ డై కావచ్చు అంటే అట్లా మిగిలిన అన్ని పేర్స్ కూడా సమ్ అనేది ఎంత కావాలన్నా సెవెన్ కావాలి. మిగిలిన అన్ని పేర్స్ కూడా సమ్ సెవెన్ కావాలి, అప్పుడు మాత్రమే దాన్ని స్టాండర్డ్ డై అంటాము. ఒకవేళ లేని పక్షంలో మనం ఏమనాలి దాన్ని? నార్మల్ డై లేదంటే జనరల్ డై అనాలి. ఓకేనా? రైట్. ఒక ఇప్పుడు కొత్త నోట్స్లో ఏమొద్దు, రఫ్ నోట్స్లోనే రాయండి. ఓకేనా? స్టాండర్డ్ డై అనేది రఫ్ నోట్స్లో అవసరం లేదు, నేను రాపిస్తున్నది. ఫస్ట్ మీరు వినేటప్పుడు రాయకున్నా పర్లేదు నాన్న, ఫస్ట్ మైండ్లోకి ఎక్కించుకుంటే చాలు. ఓకేనా? రైట్. దానికి కావాలంటే నేను కంటెంట్ ఇస్తాను, పీడిఎఫ్ ఇస్తాను, అన్ని ఇస్తాను. వినేటప్పుడు రాసుకుంటా సగం అటు సగం అటు టైం స్పెండ్ చేయకండి. కావాలంటే నేను పీడిఎఫ్ నా నోట్స్ ఇస్తాను, కానీ వినేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు వినండి. ఓకేనా? రైట్. క్వశ్చన్ ఏంటంటే నాన్న, క్వశ్చన్ మట్టికి రాయండి అమ్మా, రఫ్ నోట్స్లో రాయండి. ఇవాళ మట్టికి రేపు ఇండెక్స్ మొత్తం మీకు ఇస్తాను, ఎవరికాడ మంచి నోట్ బుక్స్ లేవు. సో క్వశ్చన్ మట్టికి రాయండి, ఇబ్బంది ఏం లేదు. మూడు క్వశ్చన్స్ రాయండి, మీరు కూడా రాయండి తల్లి, రఫ్లో రాయండి, మమ్మల్ని ఒక ఒక మిడిల్ పేజ్లో రాయండి. లేకుంటే ఈ టాపిక్ నాకు వచ్చేసిన ఎయిట్ అవర్స్ పైన పడుతుంది చెప్పడానికి. ఎందుకు సార్ వేరే దగ్గర రెండు గంటలు మూడు గంటలు చెప్తారు కదా సార్ అంటే, మనం నేర్చుకునేది కూడా పర్ఫెక్ట్ ఉండాలి. అర్థమవుతుందా? ఓ ఇలా ఉన్న మూడు ఐదు మెథడ్స్లో రెండు మెథడ్స్ చెప్పేసి అయిపోయిందంటే కాదు. ఓకేనా? ఒక టా ఈ టాపిక్ ఎనిమిది గంటలు పడుతుందంటే అర్థం చేసుకోండి. ఒక రోజు దా ఒక రోజు మొత్తం పడుతుంది మనకు. ఒక రోజు మొత్తం పడుతుందంటే మ్యాక్సిమం మనం ఒకదానికి ప్రిపేర్ అయ్యాలంటే అన్ని కాంపిటేటివ్ తీసుకోవాలి, దాన్ని మట్టుకే ప్రిపేర్ అయ్యే వదిలేదు. నువ్వు ఒకసారి టాపిక్ నేర్చుకున్నావు అంటే including S I, constable, railway, group D, N T P C, S S C G D, అవసరమైతే బ్యాంకింగ్ కూడా యూజ్ కావాలి. ఓకేనా? మూడు క్వశ్చన్స్ రాసుకోండి. ఏంటంటే ఇక్కడ ఇందులో ఏది స్టాండర్డ్ అయ్యో మనం ఐడెంటిఫై చేయాలి, ఏది స్టాండర్డ్ స్టాండర్డ్ అయ్యో ఐడెంటిఫై చేయాలి. రైట్, క్వశ్చన్స్ నీట్గా రాయండి. ఇంకా స్లోగా వెళ్దామని ఇబ్బంది ఏం లేదు. కంటెంట్ అనేది ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి ఫస్ట్, అది మెయిన్. మూడు క్వశ్చన్స్ రాయండి తల్లి. నేను రెండే చెప్తాను, మూడు మీరు చేయాలి. కానీ గ్రూప్ డిలో ఎస్ఎస్సిజిడిలో రెండు క్వశ్చన్స్ కానీ ఒకవేళ మీరు స్టేట్ లెవెల్ జాబ్స్ అయినటువంటి కానిస్టేబుల్లో నాలుగు మార్క్స్ పడతాయి, అండ్ ఎస్ఐలో ఒక పేపర్ సపరేట్ ఉంటుంది అర్థమెటిక్ రీజన్, ఐదు ఆరు మార్క్స్ ఎటు పోవు, ఫైవ్ టు సిక్స్ మార్క్స్ ఎటు పోవమ్మా. కానిస్టేబుల్ అండ్ ఎస్ఐలో ఫోర్ టు కానిస్టేబుల్ అయితే ఫోర్ మార్క్స్ తీసుకుంటే ఎస్ఐలో మాత్రం ఫైవ్ టు సిక్స్ మార్క్స్ ఎటు పోవు.
కానీ నేను ఆల్ కాంపిటేటివ్ పర్పస్లోనే చెప్తున్నాను. ఫలానా సబ్జెక్ట్ ఉంది లేదని కదా, అన్నిటికీ యూజ్ కావాలి. నువ్వు ఐడెంటిఫై చేసిన తల్లి ఇందులో స్టాండర్డ్ ఎన్నో తల్లి? ఇలా సెకండా ఇన్నో topic second one standard అంతేనమ్మా? Wrong తల్లి, సెకండ్ వన్ రాంగ్. వెయిట్
D D
అమ్మా, D నీది అప్రన్, నువ్వు కూడా విన్నావు కదా, డిఏనా?
D D D
Super, D ఎంత మంచిగా చెప్తున్నాడు. డి వెయిట్ సి అమ్మా డ్రా చేసినా ఏం కాదు, అవుతాను రా, అవుతాను రా, ఇబ్బంది ఏం లేదు. నెంబర్స్ ఏం లేదు, నెంబర్స్ సి. అమ్మా ఇప్పుడు నాన్న ఒక్కసారి వినండి అమ్మా, ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి అమ్మ. ఇక్కడ చూడండి, ఆ ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ తోటే మీరు మిగిలిన రెండు చెప్పాలి కొత్త వాళ్ళందరూ కూడా, ఓకేనా? నీకు స్టాండర్డ్ డైలో నాన్న ముందే చెప్తున్నాను, స్టాండర్డ్ డైలో తల్లి వెనకాల మీరు కూడా నాన్న, మీరు కూడా బాస్ ఆపండి స్టాప్. స్టాండర్డ్ డైలో వన్ ఆపోజిట్ ఏమొస్తుంది నాన్న? వన్ ఆపోజిట్ ఏమొస్తుంది? సిక్స్. ఫస్ట్ కాన్సెప్ట్ చెప్తాను, తర్వాత షార్ట్ కట్ ఇస్తాను. మీరు దేని ఫాలో అయినా కాన్సెప్ట్ మాత్రం నేర్చుకోండి. వేరే దగ్గర ఏమంటారంటే షార్ట్ కట్స్ చెప్తాను, షార్ట్ కట్స్ చెప్తాను. షార్ట్ కట్స్ మీద ఎప్పుడు డిపెండ్ అవ్వకండి, కాన్సెప్ట్ ఇని షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి. టూ ఆపోజిట్ ఏమొస్తుంది నాన్న? ఫైవ్ వస్తుంది. Two opposite five, super. Three opposite four. ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఇలా ఉందనుకుందాం. ఇక్కడ పైన వన్ ఉంది, పైన ఏముందన్నా వన్, కింద ఏముండాలి లెక్క ప్రకారం సిక్స్. కానీ నీకు వన్కి పక్కన ఉందా సిక్స్, వన్ ఆపోజిట్లో ఉందా? మరి నీకు వన్ ఆపోజిట్లో సిక్స్ రావాలి కదా, అంటే నీకు వన్ పక్కన సిక్స్ వచ్చిందానా? వన్ పక్కన సిక్స్ వచ్చింది కాబట్టి ఇదేంది స్టాండర్డ్ డై కాదు. అర్థమైందా? వన్ పక్కన వచ్చింది, వన్ ఆపోజిట్లో సిక్స్ రావాలి దీని ప్రకారం కాదు. ఓకేనా? ఇందులో చూద్దాం. మరి త్రీకి త్రీకి ఆపోజిట్లో ఫోర్ రావాలి, అంటే త్రీ ఇక్కడ ఉందంటే ఫోర్ డౌన్లో ఉండాలి కదా. నీకు త్రీ పక్కనే వచ్చింది, ఫోర్ వచ్చింది, ఇది కూడా స్టాండర్డ్ డై కాదు. ఇది చూద్దాం, పక్క పెడదాం. మరి ఇక్కడ ఇక్కడ ఇది ఎందుకు కాదు చెప్పండి?
త్రీ పక్కనే ఫోర్ వచ్చింది. ఇది కూడా నీకు త్రీ పక్కనే నాన్న ఫోర్ వచ్చింది, స్టాండర్డ్ డై కాదు. ఓకేనా? నీకు త్రీ పక్కన ఫోర్ వచ్చింది కాదు, సిక్స్ పక్కన వన్ వచ్చింది కాదు, మరి ఇక్కడ కూడా త్రీ పక్కన ఫోర్ వచ్చింది కాదు. అయితే చిన్న లాజిక్ ఏంటంటే మరి ఇక్కడ సిక్స్ ఉంది నాన్న, ఇక్కడ సిక్స్ ఉంది, మేబీ డౌన్లో వన్ ఉండొచ్చు ఉండొచ్చు అంటే సిక్స్ ప్లస్ నాన్న వన్ ఎంత? సెవెన్. ఇక్కడ టూ ఉంది నాన్న, మేబీ ఇటు బ్యాక్గ్రౌండ్లో మనకు ఫైవ్ ఉండొచ్చు. టూ ప్లస్ ఫైవ్ ఎంత నాన్న? సెవెన్, బాగానే ఉంది. ఇక్కడ ఫోర్ ఉంది నాన్న, మేబీ ఇటు సైడ్ ఇటు సైడ్ ఏముండొచ్చు అంటే నాన్న త్రీ ఉండొచ్చు. ఓకేనా? అంటే ఇక్కడ సిక్స్ ఉందంటే ఇక్కడ డౌన్లో టూ ఉండొచ్చు, ఇక్కడ టూ ఉందంటే ఇక్కడ ఫైవ్ ఉండొచ్చు, ఇక్కడ త్రీ ఉందంటే నాన్న ఇక్కడ ఫోర్ ఉండొచ్చు. అయితే ఇక్కడ మీకు ఇంక మంచి లాజిక్ ఏం చెప్పాలన్నా నాన్న, ఇక ఎమ్మట చూడగానే స్టాండర్డ్ డైని గుర్తుపట్టాలంటే, ఎమ్మట చూడగానే స్టాండర్డ్ డైని ఎలా ఐడెంటిఫై చేయాలంటే నాన్న, ఇక్కడ ఎన్ని పేర్స్ ఉన్నాయి? పేరు అంటే తెలుగులో జతలు అంటారు, జత. ఎన్ని పేర్స్ ఉన్నాయి నాన్న? పేరు అంటే ఏంది? రెండింటిని కలిపి పేరు, మన చెప్పుల పేరు కానీ వాళ్ళు సూపర్ పేరు అంటాము. అంటే ఇక్కడ ఎన్ని పేర్స్ ఉంది? ఒక పేరు. ఒక పేరు ఏంది? వన్ ఆపోజిట్ నాన్న సిక్స్. ఇంకొక పేరు ఏందన్నా? టూ ఆపోజిట్ లో ఫైవ్. ఇంకొక పేరు ఏంటి నాన్న? త్రీ ఆపోజిట్ లో ఫోర్. అయితే ఈ పాయింట్ చూడండి, బుక్స్లలో విన్నది మీకు అర్థం కాదు, ఒకటే గుర్తుపెట్టుకోండి. ఎన్ని పేర్స్ ఉన్నాయి నాన్న ఇక్కడ? త్రీ పేర్స్. ఎన్ని ఉన్నాయి తల్లి? Three pairs. ప్రతి పేరు నుండి మాస్టరు, ప్రతి పేరు నుండి గుర్తుపెట్టుకోండి, ప్రతి పేరు నుండి ఒక్క నెంబరే రావాలి. ఎన్ని రావాలి సార్? ప్రతి పేరు నుండి కంపల్సరీ చెప్తున్నాను, కంపల్సరీ ప్రతి పేరు నుండి ఒక్కటంటే ఒకటి నెంబర్ రావాలి తల్లి, ఒకటే రావాలి కంపల్సరీ. వన్ సిక్స్ లో ఏదో ఒకటి రావాలి, టూ ఫైవ్ లో ఏదో ఒకటి రావాలి, ఏదో ఒకటి కానీ ఏదో ఒకటి అయితే రావాలి. త్రీ ఫోర్ లో కూడా ఏదో ఒకటి రావాలి, వన్ సిక్స్ లో ఏదో ఒకటి రావాలి, టూ ఫైవ్ లో ఏదో ఒకటి రావాలి, త్రీ ఫోర్ లో ఏదో ఒకటి రావాలి. అంటే ప్రతి పేరు నుండి ఒక నెంబర్ రావాలన్న, ప్రతి పేరు నుండి ఒకటి రావాలి. ఒకవేళ ఏదైనా పేరు నుండి రెండు వచ్చినాయి అనుకో, అది స్టాండర్డ్ అయ్యి కాదు. కంపల్సరీ చెప్తున్నమ్మా, ప్రతి పేరు నుండి ప్రతి పేరు నుండి ఒక్కటంటే ఒకటే నెంబర్ రావాలి సార్. ఏదైనా పేరు నుండి రెండు వచ్చినాయి అనుకో, అది ఏ డై కిందకి వస్తుంది? ఏ డై కిందకి వస్తుంది? Normal die. ఇప్పుడు చూద్దాము, ఇది ఆన్సర్ బాగానే ఉంది. వన్ సిక్స్ లో ఏమొచ్చిందా? సిక్స్ వచ్చింది, ఒకటే వచ్చింది కదా, రైట్. టూ ఫైవ్ లో ఏమొచ్చింది? టూ. త్రీ ఫోర్ లో ఏమొచ్చింది? వన్ సిక్స్ లో ఏమొచ్చింది? సిక్స్ వచ్చింది. టూ ఫైవ్ లో ఏమొచ్చింది? ఫైవ్ వచ్చింది. త్రీ ఫోర్ లో ఏమొచ్చేసింది? ఫోర్ వచ్చింది. మరి ఇక్కడ చూడు, వన్ సిక్స్ లో రెండు వచ్చినాయి కాదు, త్రీ ఫోర్ లో రెండు వచ్చినాయి కాదు, ఇందులో కూడా త్రీ ఫోర్ లో రెండు వచ్చినాయి కాదు. అంటే ఇప్పుడు ఆన్సర్ ఏంది? ఇది ఇదే అవుతుంది, రైట్. ఇదే నమ్మకంగా ఉండండి. నేను అడిగిన రోజు చెప్పాలి.
అనంతపూర్ సెకండ్ క్వశ్చన్లో నాకు స్టాండర్డ్ డై ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు కంపల్సరీ ఒక్క కుశలే అని చెప్పు, కానీ ఒక్క దాంట్లో నుంచి ఒకటే నెంబర్ రావాలి. ఆ మూడిట్లో ఉన్నాయి కదా, ఒక్క దాంట్లో నుంచి ఒకటే రావాలి.
సెకండ్ ఆరు ఐదు నాలుగు ఐదు నాలుగు
అమ్మా ఆరు అంతేనా? ఆరు ఐదు నాలుగు.
ఐదు నాలుగు నాలుగు.
సూపర్. నిన్న మొన్న వచ్చింది వాళ్ళు నువ్వా? నిన్న వచ్చావా? థర్డ్ దాంట్లో చూడ అవమ్మా. సెకండ్ దాంట్లో ఆరు ఐదు నాలుగు వచ్చింది, అది స్టాండర్డ్ డై. ఎందుకని?
సో ఒకటి అంటే ఒకటి ఒకటి వచ్చింది సార్.
ఒకటే వచ్చింది, ప్రతి దాంట్లో నుంచి ఒకటి వచ్చింది.
ఆరు ఐదు నాలుగు ప్రతి ఒక్క పేరులో అంటే ఒకటి ఒకటి వచ్చింది.
ఓకే అమ్మా, నువ్వు చెప్పు, స్లోగా చెప్పు. లాస్ట్ నాకు ఇంటి, నువ్వు అటు చూపాలి, నాకు ఇంటి మూడో నాలుగిట్లలో మూడో క్వశ్చన్లో ఫస్ట్ అయితే ఇట్లా పెట్టు, సెకండ్ అయితే ఇట్లా పెట్టు, థర్డ్ అయితే ఇట్లా పెట్టు, ఫోర్త్ అయితే ఇట్లా పెట్టు. చెప్పకు నోరుతోటి. Okay done. అమ్మా ముందులో ఉన్న ఇద్దరు గర్ల్స్లలో first question last question answer చెప్పాలి.
Fourth one.
Fourth one అయినా తల్లి? Right, fourth one. Second దాంట్లో తల్లి, సెకండ్ దాంట్లో సెకండ్ వన్. ఫోర్త్ దాంట్లో ఫోర్త్ వన్ ఆన్సర్ కదా, ఎందుకని?
ఒక్కొక్క పేరు నుండి ఒక్కొక్కటి.
ఒక్కొక్క పేరు నుండి ఒక్కొక్కటే వచ్చింది. ఒక్కొక్క పేరు నుండి అంటే ఫోర్త్ దాంట్లో ఫోర్త్ ఎందుకు? వన్ సిక్స్లో వన్ వచ్చింది, సూపర్ నాన్న. టూ ఫైవ్లో టూనే వచ్చింది, త్రీ ఫోర్లో ఫోర్ వచ్చింది. ఒకవేళ రెండు వస్తుంది ఏ డై తల్లి? జనరల్ డై లేదంటే నార్మల్ డై. ఇది మనకు స్టాండర్డ్ డై. మనకు ఎస్ఎస్సిజిడిలో నాలుగైదు షిఫ్ట్లలో అడిగారు కదా అని అనకండి, ఎందుకంటే నేను రీసెంట్గా ఒక ఊరికి వెళ్ళాను, అక్కడే పిల్లోడికి నూట మూడు వచ్చి ఒకటిన్నర మార్కుతో పోయింది. మా ఒకటిన్నర మార్కు వీళ్ళకి ఇదిగో ఇప్పుడే తెలిసేది, ఒకటిన్నర నూట మూడు వచ్చినాయి ఓబీసీ, ఒకటిన్నర మార్కుతో పోయింది ఆ పిల్లలు కలిశాడు కూడా. ఓకేనా, రైట్. ఇది ఏంటంటే నాన్న మనకి స్టాండర్డ్ డైకి సంబంధించి ఇలా ఉంటాయి. అయితే సార్ మరి డైస్లలో మొత్తం ఎన్ని మోడల్స్ ఉన్నాయి? మీకు ఎవరు కూడా వచ్చే అప్కమింగ్ ఫ్యాకల్టీ కానీ అదర్ అంటే వేరే ఇన్స్టిట్యూట్స్ మనకి ఎందుకని వేరే దగ్గర ఎక్కడ కూడా డైస్లలో ఒక నాలుగు నుంచి పది లెక్కలు చెప్పి టూ అవర్స్లలో క్లోజ్ చేస్తారు. చెప్తున్నారు అమ్మా, టూ అండ్ త్రీ అవర్స్. ఇంకా ఇలాంటి విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు వచ్చేసి B C study circle, S C study circle అని విన్నారు అసలు పోనీ ఫ్రీ కోచింగ్ ఇస్తున్నా. అక్కడే చెప్పేది కూడా నేనే చెప్తున్నా. ఒక దగ్గర ఇన్విటేషన్ వచ్చింది, లాస్ట్ టైం కూడా చెప్పాను, లొకేషన్ అవసరం లేదు, మహబూబ్నగర్ నియర్లో వచ్చింది. కానీ మాకు అక్కడ పోతే అక్కడ పోయి మీ అమూల్యమైన టైం మాత్రం వృధా చేయకండి అమ్మా. ఎందుకు చెప్పమ్మా, మనకి profit and loss one and half day పట్టింది, అక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ త్రీ అవర్స్లో కంప్లీట్ చేయాలి. అర్థమవుతుందా? రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే ఫ్రీ కోచింగ్ మనీ సేవ్ అవుతుంది అనుకుంటే తప్పు. ఇంకా వాళ్ళు స్టైఫండ్ గీఫండ్ కూడా పెడతారు పదిహేను వందలు అంటే పెట్టని మనకు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ప్రాఫిట్ అండ్ లాస్ మనకు పన్నెండు గంటల టాపిక్ ఎన్ని గంటలలో అయిపోవాలి? Three hours. ఎల్సిఎంఎస్ మనకు మినిమం ప్రతి టాపిక్ కూడా వన్ డే పోనే పడుతుంది, ఏ టాపిక్ తీసుకున్నా. కానీ అక్కడ నాకు two hours L C M S two hours, dices one అవరే.
డైసెస్ వన్ అవరే. మనకి ఎనిమిది గంటలు పడుతుంది మన ఇన్స్టిట్యూట్లో, మన ఇన్స్టిట్యూట్లో మీది ఎక్కడైనా ఎనిమిది గంటలు పడుతుంది చెప్పుకుంటే. ఓకే రైట్. ఇందులో మొత్తం ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే నాన్న అది ఫస్ట్ చెప్తాను. సిక్స్ మోడల్స్ ఉన్నాయి నాన్న, మొత్తం సిక్స్ మోడల్స్ ఉన్నాయి. ఇందులో ఒకటి ఈ సంవత్సరమే అప్డేట్ అయిన మోడల్.